ఒక టీజరు ఏదైతే పవన్ కళ్యాణ్‌కి సంబంధించి 'భగత్ బ్లేజ్' అని ఒక టీజర్ వచ్చింది. దానికి సంబంధించి నెట్టింట్లో వైరల్ అవుతుంది ఆ డైలాగ్స్ అనేది. అది జగన్మోహన్ రెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ pawan kalyan ఇలా చేశాడన్నట్టు చెప్తున్నారు. అది చూసారా మీరు? మీరు దాని గురించి ఏం చెప్తారు?
చూశాను. ఇప్పుడు సినిమాలు తీసే హక్కు వాళ్ళకే ఉండదు.
అంటే అంతకుముందు జనాలు చెప్పటం కూడా తాగేసిన గ్లాసు సింక్‌లో ఉండాలి అని చెప్పి సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్‌కి ఒక కౌంటర్ చేశాడండి. దానికి కౌంటర్‌గా ఎన్‌కౌంటర్‌గా అట్లా
ఏమండి, ఒకటి కౌంటర్ ఉన్న ప్రతి చోట ఎన్కౌంటర్ ఉంటుంది, ఉండాలి.
ఎన్‌కౌంటర్ ఉంటది. హ్మ్.
అది సృష్టిలో న్యాచురల్గా జరిగిపోయే విషయం.
హ్మ్. హ్మ్.
చర్యకి ప్రతిచర్య ఉంటుంది.
చర్య ఉంటది.
ఇది మీరు నేను చెప్పటం కాదు, పెద్ద పెద్ద సైంటిస్టులే చెప్పారు ఆ మాట.
హ్మ్. అవును.
అందుకని వాళ్ళ చర్య ఏంటి, అసలు ఈ సినిమాలు తీసే దౌర్భాగ్యం, సినిమాల ద్వారా రెండో వాళ్ళ జీవితాలను రోడ్ల మీదకి తీసుకురావటం, రెండో వాళ్ళ జీవితాలు రోడ్ల మీద పరిచేయడం, నిజాల్ని అబద్ధాలుగా, అబద్ధాలను నిజాలుగా, అన్ని నిజాలు చూపించగలిగే ధైర్యం ఉంటుందా మీకు? ఉండదు. మీకు కావాల్సినంత వరకు అర్ధసత్యాలు చూపించి జనాలను మాయ చేయాలని మీరు అనుకుని, మీకు ఒక డబ్బు పిచ్చి ఉన్న ఒక పిచ్చోడు దొరికాడు మీకు, రామ్ గోపాల్ వర్మ అనే పిచ్చోడు.
హ్మ్.
ఆ పిచ్చోడిని అడ్డం పెట్టుకొని సినిమాలు తీశారు కదా మీరు. ఆయన ఏదో రియల్ స్టోరీస్ తీస్తాను, రియల్ స్టోరీస్ తీస్తాను అని చెప్పి అన్రియలిస్టిక్ స్టోరీస్ అన్నీ తీశాడు.
హ్మ్.
ఆయన పైత్యం, ఆయన పిచ్చి అంతా సినిమాల్లో పెట్టాడు.
హ్మ్.
పిచ్చోడికి పిచ్చోడు సరిపోయాడు అన్నట్లు సినిమాలు తీశారు.
హ్మ్.
మరి మీరు తీసినప్పుడు రెండో వాళ్ళు తీయరా? రెండో వాళ్ళు కూడా తీస్తారు కదా.
హ్మ్.
ఆ రెండో వాళ్ళు కూడా తీసిన సినిమాకి ఇప్పుడు మొన్న ఒక సినిమా వచ్చింది, వివేకం అని ఒక సినిమా రాబోతుంది.
అవునండి.
వివేకం, వివేకానంద, ఆయన్ని వివేకం సార్, వివేకం సార్ అంటారు, అందుకని వివేకం అనే పేరుతో పెట్టారు.
వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్‌కి సంబంధించి. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఈ సినిమా వచ్చింది, తీస్తారు. మరి
హ్మ్.
ప్రత్యర్థులుగా ఉన్నప్పుడు తీయకపోతే, దెబ్బకు దెబ్బ తీయకపోతే ఎట్లా? తీయాలి కదా, అందుకే తీశారు. దానిలో మీరు ఏవైతే పాపులర్ డైలాగులుగా చేసి
హ్మ్.
అతన్ని కొంచెం ట్విస్ట్ చేద్దాం అనుకున్నారో పవన్ కళ్యాణ్ని, రెండు సందర్భాల్లో దెబ్బ కొట్టాడు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలంలో పాలిటిక్స్లో ఒక పవర్ఫుల్ డైలాగ్ బయటకు వచ్చింది, రెండో వాడి నోరు మూతపడింది అంటే జగనే నా నాలుగో పెళ్ళామని చెప్పటమే.
హ్మ్. తాడేపల్లిగూడెంలో మళ్ళీ 3 పెళ్ళాలు, 4 పెళ్ళాల గురించి అసలు మాట్లాడరేమో. ఆ!
మాట్లాడట్లే.
మాట్లాడతలేదు. వేరేదంటున్నారు.
అతని సహనానికి పరీక్ష పెట్టి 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 నాలుగు పెళ్ళాలు, నాలుగు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళిళ్ళు అనేసరికి చూశాడు చూశాడు చూశాడు.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి కోపం నషాలానికి అంటింది, నా నాలుగో పెళ్ళాం నువ్వే, లేదంటే ఎవరో చెప్పు అన్నాడు.
అన్నాడు. ఆ!
చూపించమని అడిగాడు పవన్ కళ్యాణ్.
ఆ!
ఇంకా దెబ్బకి నోరు మూసుకున్నారు.
హ్మ్.
నాకైతే ఈ మధ్యకాలంలో రాజకీయ విషయాలకు సంబంధించి అది ఎంత దరిద్రపు డైలాగ్ అయినప్పటికీ కూడా ఒక రకమైన దెబ్బకి దెబ్బ, కుక్క కాటుకు చెప్పు దెబ్బ లాంటి డైలాగ్ అదే అని అనిపించింది.
హ్మ్. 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 ఆ! <chuckles>
అంటే అంత చక్కగా మరి pawan kalyan ఎన్ని రోజులు ఆలోచించాడో తెలియదు కానీ పర్ఫెక్ట్ డైలాగ్ వదిలాడు.
ఆ!
దెబ్బకి నోరు మూసుకున్నారు.
హ్మ్.
అసలు దాని మీద మీమ్స్ చూసారా, ఎన్ని మీమ్స్ వచ్చాయో.
అదొదిలేసి అవును. అవును.
అసలు ఆ మీమ్స్ చూస్తే నాకు ఎంత నవ్వు వచ్చిందంటే, వీళ్ళు pawan kalyan జగన్మోహన్ రెడ్డి ఇద్దరు భార్యాభర్తలు గుమ్మం దగ్గర నుంచున్నారు. నుంచుంటే భార్య పేరు భర్త, భర్త పేరు భార్య చెప్పాలి కదా.
మీరు చెప్పుకోవాలి. ఆ!
అక్కడ ఆ సీన్ ఎంత బాగా మీమ్ చేశారంటే, అసలు కొన్నిసార్లు రియాలిటీస్ కన్నా మీమ్సే బాగుంటాయి, మీమ్సే బాగా చేస్తారు, ఎంత క్రియేటివిటీయో.
ఆ! మీమ్స్ బాగా చేస్తున్నారా? ఆ!
అది అయిపోయింది.
హ్మ్.
సరే, అది ఒక మొదటి దెబ్బ.
హ్మ్.
రెండో దెబ్బ ఇప్పుడు మీరు చెప్పింది, దీంట్లో
గాజు, గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది.
పదునెక్కుతుంది. ఇప్పుడు ఈ గ్లాసు పగిలింది, నీ గ్లాసు పగలగొట్టాను అని అంటే ఆ పగిలిన గ్లాస్ తీసుకుని పగిలిన గ్లాసు మరింత పదునెక్కుతుంది, ప్రాణాలు తీస్తుంది అని చెప్పి గొంతు కోస్తాడు.
హ్మ్. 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 ఆ!
అక్కడ హింస ఎక్కువ ఉంది, అది వేరే విషయం.
హ్మ్.
కానీ అతని గ్లాస్, అతని గుర్తుని అంత ఎక్కిరించాల్సిన అవసరం ఏంటి?
అవును. తాగేసిన గ్లాసు సింక్‌లో ఉండాలి.
తాగేసిన గ్లాసు
సింకీలో ఉండాలి. హ్మ్.
ఇవన్నీ మాట్లాడినందుకే కదా అతను ఆ సినిమాలో డైలాగ్ పెట్టింది.
అవును.
ఈ సినిమా ఎప్పటి నుంచో తీస్తూ తీస్తూ ఉన్నారు.
హ్మ్.
అయితే ఇప్పుడు సందర్భానుసారం డైలాగులు మార్చి పెట్టుకున్నట్లున్నారు.
హ్మ్.
ఏ మాత్రం తప్పు లేదండి.
హ్మ్.
అంతకంటే పెద్ద మాటలు ఏమన్నా వాడిన, బూతులు వాడినంతసేపు చాలా సంతోషం.
హ్మ్.
ఇప్పటి వరకు ఈ మధ్యకాలంలో కొంచెం బూతులకి ఫుల్ స్టాప్ పడినట్లుంది ఆంధ్రప్రదేశ్లో.
అవును.
ఈ సినిమాలో కూడా బూతులు లేకపోతే చాలా సంతోషంగా చూడొచ్చు ఆ సినిమాని. టైమ్లీ తీశాడు అనిపించింది pawan kalyan.
హ్మ్. pawan kalyan.
ఆ మాత్రం అతని గ్లాస్ని ఎంత ఎద్దేవా చేశారు, అతనికి ఎద్దేవా గ్లాసు గుర్తు
అంటే ఇంకోటి కూడా ఉందండి. అంటే గ్లాసు గ్లాసంటే సైజ్ కాదు. సైన్యం కనిపించని సైన్యం అని చెప్పన్నాడు.
చెప్తా.
అంటే
మీకు గ్లాస్ లాగా కనిపిస్తుందో కానీ నా దీని వెనక నా సైన్యం ఉంది అని చెప్పాడు.
అంటే చాలామంది దాంతోనే టీ తాగుతారు సామాన్యులు ఇప్పుడు బయటికెళ్తే. వాళ్ళందరూ నా వాళ్ళే అని ఒక ఓన్ చేసుకునే ప్రయత్నం అనుకోవచ్చా?
ఇప్పుడు మనం ఎన్ని భాషలన్నా చెప్పొచ్చండి, అది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
అసలు అతని గుర్తు చుట్టూ, పైగా అతను తెలుగుదేశం పార్టీతో ఎన్నికల పొత్తు పెట్టుకున్నప్పుడు అతను తీసుకున్న సీట్ల సంఖ్యను గురించి, నీ బతికింతేనా, నీ బతికింత యాబ్రాస్ బతుక, మరీ ఇంత దిగజారిపోయావా, నువ్వు నీ బతుకు క్వార్టర్ కూడా చేయదా,
హ్మ్. హ్మ్. దిగజారిపోయావా? హ్మ్. క్వార్టర్ 25.
25 పాతిక వంతు కూడా చేయదా అంటే ఆయన 21 సీట్లు తీసుకున్నాడు.
ఆ! హ్మ్.
175 సీట్లలో నువ్వు అసలే పావలా పవన్ కళ్యాణ్వి, నీకు కనీసం నువ్వు పావలా కూడా చేయవు ఇప్పుడు అని చెప్పి ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడాలో అన్ని మాటలు మాట్లాడారు.
pawan kalyan. ఆ! పావలా కళ్యాణ్. చాలా చేశారు. అవును. హ్మ్.
ఆ మాటలన్నిటికీ మధ్యలో కొన్నాళ్ళు అసలు అతనికి గుర్తే ఉండదు అనుకున్నారు,
అవును. మీకు గుర్తుపోయింది. మీకు ఎన్నికల కమిషన్ తీసేసిందని.
తీసేసింది అని చెప్పి మాట్లాడారు. ఇలా ఎన్నో అవాకులు చవాకులు పడిన తర్వాత వాటన్నిటికీ ఒకటే సింగిల్ లైన్ సమాధానం చెప్పాలనుకున్నాడు, చెప్పి చూపించాడు.
భగత్ బ్లేజ్ అని ఒక దాంతో. <chuckles> ఆ!
పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ టిట్ ఫర్ టాట్ జరిగిందని నేను అనుకుంటున్నాను.
సెట్ అయింది. అనుకుంటారు.
ఆ డైలాగులు వెనకమాల కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నేను ఒక సైన్యం అని చెప్పదలుచుకున్నాడు, అది కూడా పవర్ఫుల్గా చెప్పగలిగాడు.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా ఈ విషయంలో మటుకు ఒక 6 నెలల క్రితం పవన్ కళ్యాణ్కి ఇప్పుడు పవన్ కళ్యాణ్కి చాలా తేడా వచ్చింది.
ఇప్పుడు పవన్ చాలా మెచ్యూర్డ్‌గా ఉంటున్నాడు.
చాలా మెచ్యూర్డ్గా ఉంటున్నాడు, చాలా స్థిరత్వం వచ్చింది,
మాట్లాడుతున్నాడు. మాటలు కూడా అలాగే మాట్లాడుతున్నాడు.
మాటలు కూడా మాట్లాడుతున్నాడు, కన్సిస్టెన్సీ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ కన్సిస్టెన్సీని మనము నమ్మొచ్చు అనిపించేలా ఉన్నాడు.
హ్మ్. అవును.
అందుకని అతను ప్రజాదరణ వస్తుంది. ఒకవేళ రాదు అండి, నువ్వెందుకు మాట్లాడాలి
అసలు నువ్వు చేసిన మంచి విషయాలా?
మంచి మంచి విషయాలా?
హ్మ్.
నువ్వు అసలు నీకు ఒక కొడుకుగా నువ్వు పనికిరావు, ఒక అన్నగా పనికిరావు, నీ కుటుంబం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉంది, నువ్వు అది గుర్తుంచుకోవాలి.
అన్నగా. హ్మ్.
నీ కుటుంబం మొత్తం నీతో లేదు, నీతో ఉన్నది నీ భార్య ఒక్కటే. నీ భార్య కూడా ఎందుకుంది? నువ్వు ఇన్ని వేల కోట్లు పాప సొమ్ము సంపాదించావు కాబట్టి నీ భార్య నీతో ఉంది.
హ్మ్.
తల్లిని చెల్లిని వదులుకున్నావు. బాబాయ్ భార్య అంటే పిన్ని అంటే తల్లితో సమానం.
హ్మ్. పిన్నంటే తల్లితో సమానం.
తల్లిని ఈ తల్లి లేదు, ఆ తల్లి లేదు, ఈ చెల్లి లేదు, ఆ చెల్లి లేదు. మరి వాళ్ళందరూ వాళ్ళు వచ్చి రోడ్డు మీదకి వచ్చి నేను ప్రశ్నిస్తున్నారు, సమాధానం చెప్పు. నువ్వు ఆ 3 కోట్ల మంది 4 కోట్ల మంది ఆంధ్రులకు నువ్వు సమాధానం చెప్పు ఫస్ట్.
నీ కుటుంబానికి నువ్వు సమాధానం చెప్పు ఫస్టు. హ్మ్.
నువ్వు చెప్పాలి కదా సమాధానం. ఆ సమాధానమే లేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. పైగా ఇంకొక బాంబు రెడీగా ఉంది, వివేకం అనే బాంబు.
హ్మ్.
ఆ బాంబుని కూడా ప్రజలు చూస్తారు.
హ్మ్.
నువ్వు ఆపే శక్తి నీకు లేదు. ఎందుకంటే నువ్వు తీసిన సినిమాలు ఆగకుండా వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు తీసిన సినిమాలు కూడా వచ్చేస్తాయి. రూల్ ఎవరికైనా రూలే కదా. ఇంత బహిరంగంగా అయితే వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అని చేయలేరు కదా.
అవును.
అందుకని చెప్పి ఆ సినిమాల్ని కూడా టైం చూసి వదులుతున్నారు వాళ్ళు. కరెక్ట్గా ప్రజలకు అర్థమయ్యేలాగా ఉంటాయి. పైగా చాలా వరకు వాస్తవాలు ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు వివేకం సినిమా ఉంది, సినిమా చాలా వాస్తవంగా ఉంటుంది అది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు రియల్ స్టోరీయే తీశారు, అందులో ఏమి కల్పిత గాథలు లేవు, కల్పితాలు ఏమి లేవు, పైగా ఊహించుకున్నవి లేవు, జరగని ఏమీ లేవు.
అవును. కల్పితాలేమి లేవు కదా! జరిగిన కథనే చెప్తున్నారు. ఏం జరిగిందనేది చూడాలి.
అసలు ఇవన్నీ ఎందుకండి?
హ్మ్.
మొన్న నీ చెల్లెలు ఒక మాట అడిగింది, అసలు ఆ హత్య గొడ్డలతోనే జరిగింది అని నీకెవ్వరు చెప్పారు, సమాధానం చెప్పు అని అడిగింది. ఏ ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇచ్చింది నీకు? పొద్దున్న చనిపోతే మధ్యాహ్నానికల్లా.
హ్మ్.
గొడ్డలి వేటని ఎలా తెలుసు?
గొడ్డలి వేటు అని నువ్వే అతని నోటితో అతనే చెప్పాడు. అందుకే ప్రతి ఎంత తెలివైన హంతకుడైనా
ఎక్కడోసారి పప్పులో కాలేస్తాడు.
తెలివైన దొంగ అయినా సరే ఒక ఆధారం వదిలిపెట్టి వెళ్తాడు. అది కొంచెం ముందు తెలుస్తుంది, కొంతమంది లేటుగా తెలుస్తుంది. ఆమె చూసింది చూసింది చూసింది, వర్ధంతి సభలో చెప్పింది, నీకు ఆ గొడ్డలు ఎక్కడిదో చెప్పు అని. నిజమే కదా? ఇప్పుడు మీరు నేను అడుగుతున్నాను, చెప్పమనండి.
అంతే కదండి.
గొడ్డలతోనే చేశారని పదునైన ఆయుధం అని చెప్పారు.
మీకు తెలీదు, నాకు తెలీదు. అది గొడ్డలా, కత్తే, లేకపోతే ఇంకోటా?
అది పదునైన ఆయుధంతో నరికినట్లు కనిపిస్తుంది, అంతవరకే చెప్పాలి నువ్వు. గొడ్డలని ఎలా తెలిసింది? ఒకవేళ ఏమైనా ఆ హంతకులు అక్కడే కూర్చొని
చూసారా?
వాళ్లే చంపి వాళ్లే పాపం వివేకం సార్ని బతికించుకుందామని వాళ్లే కుట్లేశారా? లేదు అంటే వాళ్లే బ్లడ్ అంతా తుడిచేశారా?
తుడిచారా
వాళ్ళే తీసుకెళ్లి బాత్రూంలో పడేశారా? బాత్రూంలో పడేసి వచ్చి ఇవన్నీ చేశారా? ఈ అక్కడే కూర్చొని జగన్మోహన్ రెడ్డి వెళ్ళే వరకు ఆగి బాబు బాబు మేము ఇలా చేశాము, ఇలా నరికాము అని చెప్పారా?
అని చెప్పారా?
ఇవి కదా నువ్వు చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన ఇన్ని ప్రశ్నలు ఉండగా నువ్వు సిగ్గుశరం లేకోకుండా జగన్మోహన్ రెడ్డిని, పవన్ కళ్యాణ్ని ఒక ప్రశ్న, లోకేష్ని ఒక ప్రశ్న, చంద్రబాబు నాయుడిని ఒక ప్రశ్న అడిగితే ఏమొస్తుంది?
ఇవన్నీ ప్రజలు క్వశ్చన్ చేస్తారు డెఫినెట్లీ, సమాధానం గమనిస్తూ ఉంటారు, సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
గమనిస్తూనే ఉన్నారండి, గమనిస్తూనే ఉన్నారు. సమయం వచ్చినప్పుడు వాళ్ళ తీర్పు వాళ్ళు ఇస్తారు.